ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఎయిర్పోర్ట్ నుంచి, ఇక్కడ ఇండియా నుంచి ఎయిర్పోర్ట్లో ఏం చెకింగ్ చేస్తారు చెప్పాను ఇంతకుముందు వీడియోలోనే. తెలియని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. మిరప్పొడిగా మిరప్పొడి ఎత్తపోకూడదు, ట్యాబ్లెట్లు కానీ, కొబ్బరి నూనె, ఇంకొచ్చింది కత్తెరలు, బ్లేడ్లు అంట, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తారు. అది మీరు అనుకోవచ్చు మేము అన్నీ ఎత్తకపోతున్నాం కదా, అవేం జరగలేదని. అది మీ టైం అండి. టైం బాగుంది అనుకో, మీరు లేచిన టైం బాగుంటే వాళ్ళ కంటికి పడకుండా మీరైతే కనుక ఎత్తుకోగలుగుతారు. టైం బ్యాడ్ అయింది అనుకో, అన్నీ తీసి ఆడ పడేస్తారు. అప్పుడు ఇంట్లో ఉన్నట్లు లేకుండా, మనం ఎత్తుకోనిట్లు లేకుండా ఆ వస్తువులు అన్నది మనం బాధపడతాను. కువైట్ చేరినా కూడా బాధపడతానే వెళ్ళడం అయితే జరుగుతుంది. అవన్నీ ఎందుకు? కొందరికైనా యూజ్ అవుతుంది కదా, తెలిసిన వాళ్ళు. నేను కూడా ఎన్నో ఏళ్ళు ఎత్తుకొని పోయినాను. నేనైతే కొబ్బరి నూనె ఏం ఎత్తుకోలేదు, కానీ కొందరు ఎత్తుకుపోతారు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు. ఆడ ఉంటుందా ఉండదా అని. ఇంకా కొత్త వాళ్ళు అయితే కొబ్బరి నూనెతో సహా ఎత్తుకుపోతారు, ఖచ్చితంగా తీసి పడేస్తారు. ఎక్కడ ఎయిర్పోర్ట్లోనే మనకు బోర్డింగ్ పాస్ అవన్నీ బోర్డింగ్ చేసే చోటనే చెక్ చేస్తారు. ఫ్లైట్లో అంటే ఆ ఫ్లైట్లో ఎంటర్ అయ్యేటప్పుడు అవంతా ఏం చెక్ చేయరు. ఆడ ఒక్క చోట కానీ తప్పించుకున్నారంటే మీరు కువైట్కి ఎత్తుకోవచ్చు. మళ్ళీ కువైట్ ఎయిర్పోర్ట్లో కూడా చెక్ చేయరు చేయరు ఏమన్నా కేసులు అవి ఉన్నాయని ఫింగర్ అయితే తీసుకుంటారు. సామాన్లు అయితే చెక్ చేయరండి, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంతకుముందు వీడియోలో చెప్పినాను కదా, అవి చెప్పినాను. కాకపోతే కన్నా మళ్ళీ చెప్తే కూడా బాగుంటుందని అన్న ఉద్దేశంతో అయితే మళ్ళీ చెప్తున్నాను, వినండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయినా రావడం జరుగుతుంది, నలుగురికి రీచ్ అవుతుంది ఆ వీడియో. ఓకే ఫ్రెండ్స్, కూర్చొని ఈ రూమ్లో మాట్లాడి చాలా రోజులే, వన్ మంత్ పైన అవుతుంది. ఇంకా రోజు కూడా ఇలానే ప్రశాంతంగా కూర్చొని అయితే వీడియో చేయించండి. నా వీడియో కోసం ఎదురు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలానే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీసేకే నేను చూస్తాను. ఇలానే ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్, మీరు సపోర్ట్ ఇచ్చి చాలామంది కూడా కామెంట్ అన్నది పెడుతూ ఉంటారు. మంచి ఇన్ఫర్మేషను, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, అక్కడ గురించి మాకు అస్సలు తెలీదు, మీరు చెప్పిన తర్వాతనే తెలుసుకున్నామన్నట్టు కామెంట్ పెడుతూ ఉంటారు. మీకు కామెంట్ పెట్టిన మీ అందరికీ కూడా thank you so much అండి. ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా అన్నది కామెంట్ పెట్టండి. మీకు ఏదైనా అక్కడ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి.
అవసరమైతే చేయండి, లేదంటే అది మీ ఇష్టము. ఖచ్చితంగా నేను అన్నది రిప్లై ఇస్తాను. కామెంట్ చాలామంది పెడుతూ ఉంటారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ ఇవ్వండి. Okay friends, bye friends.